హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే tgpsc group 1 divisional bench case ఈరోజు అయితే వాదనలు అయితే జరిగినాయండి. సో కేసు అయితే నవంబర్ 18 నవంబర్ 18కి వాయిదా పడడం జరిగిందండి. అయితే విషయం ఏంటిదంటే ఏదైతే మధ్యంతర తీర్పు ఏదైతే ఉన్నదో అది అట్లాగే కంటిన్యూ అవుతుంది. అపాయింట్మెంట్ లెటర్స్ అనేది మధ్యంతర తీర్పు ఆధారంగానే అది కంటిన్యూ అవుతుంది. మరి ఎందుకు నవంబర్ 18కి వాయిదా వేశారంటే, సో ఆపోజిట్ పర్సన్స్ సరైన ఎవిడెన్స్ అవి అన్నీ తీసుకురాకుండా ఉండడంతో ఈ యొక్క నవంబర్ 18న వాయిదా పడడం జరిగిందండి. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే అభ్యర్థులకు ఇక్కడ అనుకూలంగా వస్తుందనేసి ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే సింగిల్ బెంచ్ తీర్పు, ఎస్పెషల్లీ సింగిల్ బెంచ్ తీర్పు ఏదైతే ఉన్నదో పారదర్శకత లోపించింది, ఇంటిగ్రిటీ పాటించలేదు, tgpsc తన సొంత నిబంధనలనే ఉల్లంఘించింది, ప్రిలిమినరీ స్టేజ్లో 2 హాల్ టికెట్స్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా నోటిఫికేషన్స్కి ఉల్లంఘనే. జీవో నెంబర్ 29 కారణంగా ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అభ్యర్థులకు అన్యాయం చేకూర్చినటువంటి ఈ జీవో మరి గత నోటిఫికేషన్లో లేదు. సో ఇవన్నీ కూడా ఉల్లంఘననే అనేసి మనకు స్పష్టంగా చెప్పిందండి. దాదాపుగా 222 పేజీలతో సింగిల్ బెంచ్ తీర్పు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు డివిజనల్ బెంచ్ ఒక రోజులోనే వచ్చి మరి మధ్యంతర ఉత్తర్వుల పరంగా మీరు కొనసాగించవచ్చు అని చెప్తే ఈ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారే తప్ప మళ్ళీ దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఈరోజు ఎందుకు తీసుకురాలేదు? మరి టీజీపీఎస్సికి మరి ఎందుకు ఇంత నిర్లక్ష్య వైఖరి చూపిస్తుంది? ఎన్ని రోజులు ఇట్లా పోస్ట్ పనిచేస్తారు? సో కాలం గడుపుతారా ఏంటిది అనేసి ఇప్పుడు అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారండి. అభ్యర్థులకు సరైన ప్రూఫ్స్ ఉన్నాయి ఇక్కడ మొత్తం కూడా. అభ్యర్థుల్లో ఇక్కడ ధైర్యం ఏంటిదంటే వాళ్ళు మేము చెప్తున్నాం మా యొక్క ఏదైతే రెస్పాన్సెస్ ఉన్నాయో, ఏదైతే ఆన్సర్ మెయిన్స్ సీట్ ఉన్నదో మేము బహిరంగంగా పెడతాము. ఎవరైతే సెలెక్టెడ్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు కూడా చెప్పండి, బహిరంగ పెట్టడానికి ఓకే అంటారా అనేసి వాళ్ళు సవాల్ చేస్తున్నారు. మరి దీనికి స్వీకరిస్తుందా మరి tgpsc అన్న దానిపైన చూడాలండి. మరి ఈరోజు ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా మరి కోర్టుకు రాకపోవడం అనేది చాలా చాలా ఆశ్చర్యకరమైన పరిస్థితి అండి. సో ఇప్పుడే చెప్పుకోవచ్చు మనము అభ్యర్థులు ఈ కేసును గెలిచారనేసి చెప్పుకోవచ్చు ఈ రోజుతోనే. సో కాబట్టి నవంబర్ 18న మళ్ళీ వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఈ నవంబర్ 18 తర్వాత మనకు ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో అవతల సైడ్ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఎవిడెన్స్ను కూడా తీసుకొచ్చి ఇటు అభ్యర్థుల సైడ్ కూడా ఎవిడెన్స్ను తీసుకొస్తే డివిజనల్ బెంచ్ ఒక స్పష్టమైన క్లారిటీ ఇచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సో మొత్తానికైతే నోటిఫికేషన్ ఉల్లంఘన జరిగింది, గ్రూప్ 1 రద్దు ఖాయమండి. గతంలో క్రాఫ్ట్ నిన్ననే జరిగింది, ఒక తీర్పు వచ్చింది సుప్రీంకోర్టు నుంచి. సో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్లో ఇట్లా ఏదైతే నోటిఫికేషన్స్కు విరుద్ధంగా ఏదైతే ఇంగ్లీష్ మీడియంలో ఆ ఎగ్జామ్ పెట్టారన్న దానిపై తెలుగు మీడియం అభ్యర్థులు అన్యాయం జరిగిందనేసి సుప్రీంకోర్టు మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి ఎగ్జామ్ ఎట్లా పెట్టమని చెప్పిందో, ఇప్పుడు కూడా తెలుగు మీడియం అభ్యర్థులకు మెయిన్స్లో ఇక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని సుప్రీంకోర్టు రేపు ఇదే ప్రశ్నించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. వివక్షత చూపించారు తెలుగు మీడియం అభ్యర్థులకి, ఎస్పెషల్గా వివక్షత కనబడుతుంది, ఇక్కడ స్పష్టంగా కనబడుతుందండి. 8,000 మంది ఎగ్జామ్స్ రాస్తే 80 మంది పట్టుమని 80 మంది కూడా సెలెక్ట్ కాలేదంటే తెలుగు మీడియంపై ఎంత వివక్షతో ఈ తెలుగు రాష్ట్రంలో మనం చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. సో కాబట్టి మిత్రులారా, గ్రూప్ 1 సంబంధించినటువంటి ఆ విషయంలో మాత్రము చాలా అన్యాయం జరిగింది తెలంగాణలో. ఖచ్చితంగా దీనికి రద్దు ఒక్కటే పరిష్కారము అనేసి ఇప్పుడు మేధావులు కూడా సో బయటకు వచ్చి ఉద్యమం చేస్తున్నారండి. గ్రూప్ 1 అనేది ఇప్పుడు ఎట్లా మారిందంటే ఒక పెద్ద హాట్ టాపిక్, తెలంగాణలోనే ఒక పెద్ద హాట్ టాపిక్గా మారినటువంటి సిచ్యువేషన్. నిన్ననే ఒక కవిత గారు కూడా ఇక్కడ చిక్కడపల్లి దగ్గర వచ్చి కూడా తన యొక్క వాదనలు కూడా చెప్పారు. గ్రూప్ 1 అనేది పెద్ద స్కాము, దీన్ని రద్దు ఒక్కటే పరిష్కారం అనేసి కూడా చెప్పడం జరిగింది. సో ఇదంతా మొత్తానికి చూసుకున్నట్లయితే గ్రూప్ 1 రద్దు ఒక్కటే పరిష్కారం అనేసి కూడా ఇక్కడ న్యాయ నిపుణులు చెప్పడం జరుగుతుంది అండి. సో ఈరోజు కోర్టు ఇదే స్పష్టంగా చెప్పే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది సార్. సో నవంబర్ 15 వాయిదా పడింది. నవంబర్ 15 తర్వాత వాదనలు జరిగిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తానండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి sir. Thank you friends, thank you one and all.